నెల్లూరు జిల్లా కోవూరు మండలం రామన్నపాలెం జాతీయ రహదారి దగ్గర ఘోర ప్రమాదం తప్పింది. వైజాగ్ నుంచి బెంగళూరుకు 27 మంది ప్రయాణికులతో వెళుతున్న నవయుగ ట్రావెల్స్ బస్సు రహదారి పక్కనే ఉన్న జయా ఫిల్లింగ్ స్టేషన్లోకి దూసుకెళ్లి పెట్రోల్ పంపును ఢీకొట్టింది. ప్రమాదంలో పెట్రోల్ పంపు విరిగిపడింది. ఆ సమయంలో ఎవరూ లేకపోవడం, ఎలాంటి మంటలు చెలరేగకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. డ్రైవర్ నిద్రమత్తు కారణంగా వేగాన్ని అదుపు చేయలేకపోవడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని పోలీసులు తెలిపారు. అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ప్రయాణికులు, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. విషయం తెలుసుకున్న కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తన సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని క్రేన్ సహాయంతో బస్సును బయటకు తీశారు.
మా జయ స్టేషన్ నందు రాత్రి 2 గంటల 30 నిమిషాల టైంలో వైజాగ్ నుంచి బెంగళూరుకి వెళ్ళే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మా అవుట్లెట్లకి అతి స్పీడ్ వేగంతో వెళ్తున్న బస్సు వచ్చి అవుట్లెట్లో ఆయిల్ పట్టే పంపును గుద్దడం జరిగింది. పంపు దగ్గర మా క్యాషియర్ పంబాయి ఉంటారు, నైట్ టైం కానీ పొగల టైం కానీ. అయితే ఆ టైంలో వాళ్ళు టాయిలెట్కి వెళ్ళడం జరిగింది. ఎంతో దేవుని కృపతో వాళ్ళు అదృశ్యాత్తు వాళ్ళకి ఏ ప్రమాదం జరగలేదు. ముఖ్యంగా హైవే మొబైల్ పోలీసు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది జరగలేదు. అయితే కేవలం అవుట్లెట్లు ఉండే పంపులు కానీ, ఐలాండ్ కానీ, బఫర్ కానీ అన్ని డ్యామేజ్ జరగడం జరిగింది. ఈరోజు సుమారు ఒక 10 లక్షల రూపాయల దాకా జరుగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా కంపెనీ వారు ఎస్టిమేషన్ ఇస్తే కానీ ఏది కూడా తెలియదు. అయితే నాకు 2 గంటల 30 నిమిషాల టైంలో మా క్యాషియర్ తెలియపరచడం కానీ కోవూరు పోలీసు వారు ఎస్ఐ గారికి తెలియపరచడం, వెంటనే వారు పోలీసు వారిని పంపించడం జరిగింది. వెంటనే మా కంపెనీ సేల్స్ ఆఫీసర్ విద్యాసాగర్ సార్కి తెలియపరచడం జరిగింది.
బండి ఆపయ్యా.
మా విద్యాసాగర్ సార్ కూడా వెంటనే అవుట్లెట్ రావడం, కంపెనీ వర్కర్స్ను కూడా తీసుకురావడం, అన్ని విధాలు కూడా అగ్ని ప్రమాదాలు ఏమి లేకుండా జరగడం జరిగింది. మేమందరం కలిసి పోలీసు వారు, యాజమాన్యం తరఫున ప్లస్ మా కంపెనీ సేల్స్ ఆఫీసర్ అందరం కూడా కలిసి దీని అంతట్లో కూడా ఏ ఇబ్బంది లేకుండా ముందర దీన్ని బయటకు వేసుకోవడం జరిగింది. కావున ఇటువంటి హైవేలో ఉన్న పెట్రోల్ బంకులు అందరూ కూడా పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయని ఎన్నో చిన్న చిన్న జరుగుతాయి. ఇటువంటి సన్నివేశం ఎప్పుడు కూడా జరగలేదు నేను అనుకుంటున్నాను. సుమారు ఈ యొక్క నష్టపరిహారం అంటే నాకైతే తెలియదు, 10 లక్షల రూపాయలు ఉంటుందని అనుకుంటున్నాను. కంపెనీ ఎస్టిమేషన్ ఇస్తే కానీ ఏదైనా దీనికి తదుపరి చర్య ఉంటుందని పోలీసు వారు దీని విషయంలో తగు న్యాయం చేయవలసి మా జయా ఫౌండేషన్ తరఫున మనం చేసుకుంటున్నాను.